Audio Jungle. Audio Jungle.
నమస్కారం. ఈరోజు ఒక వీడియో ఒకటి వైరల్ అయింది. ఆ, మన ఎక్స్ చైర్మన్ మురళీకృష్ణన్న గారు ఆ, ఏదో డబ్బులు తీసుకుని జాబ్ ఇప్పిస్తామని చెప్పి మోసం చేశారంటూ ఒక వీడియో వైరల్ చేశారు. ఆ వీడియో అయితే పూర్తిగా అవాస్తవము. యాక్చువల్గా జరిగింది ఏమంటే, మేము పంతొమ్మిదవ వార్డు అంటే ఎస్టేట్ దగ్గర మగ్గాల ఫ్యాక్టరీ కోసం మేము అతనికి డబ్బులు ఇవ్వడం జరిగింది. ఆ మగ్గాల ఫ్యాక్టరీ సరిగ్గా జరగడం లేనందువలన తిరిగి మా డబ్బులు మాకు ఆయన రిటర్న్ ఇవ్వడం జరిగింది. దాన్ని కొంతమంది ఇతర పార్టీ రాజకీయ నాయకులు మాకు జాబ్ ఇప్పిస్తామంటూ డబ్బు తీసుకొని జాబ్ ఇప్పివ్వలేదని చెప్పి మోసం చేశారంటూ దాన్ని వేరే విధంగా దాన్ని ఫేక్ వీడియో క్రియేట్ చేసి అది ఫేస్బుక్లో పంపించడం ఎంతవరకు అవాస్తవం అని అడుగుతున్నాను. యాక్చువల్గా జరిగిన విషయం ఆ, ఇది. దీన్ని కొంతమంది రాజకీయ నాయకులు ఎలక్షన్ టైంలో దీన్ని అదనుగా తీసుకొని ఆ, ఇతర పార్టీ రాజకీయ నాయకులు దాన్ని పార్టీ మెజారిటీ తగ్గించడం కోసము ఆ, అనేక రకాలుగా చేస్తున్నారు. ఇది అంతవరకు న్యాయమని నేను అడుగుతున్నాను. మా పర్మిషన్ లేకుండా మా వీడియో ఎలా వేరే గ్రూపులు ఫార్వర్డ్ చేస్తారని నేను అడుగుతున్నాను. ఇది ఎవరైతే పంపిస్తున్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు ఈరోజు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మేము ఆ పై అధికారులకు కూడా ఫిర్యాదు చేయడం జరుగుతుంది. మా పర్మిషన్ లేకుండా ఈ రోజు నుంచి ఈ వీడియో ఎవరైనా ఫార్వర్డ్ చేసినా వాళ్ళ మీద మేము పోయి పై అధికారులకి ఆ, కంప్లైంట్ చేయడం జరుగుతుంది. ఈ రోజే వెళ్తున్నాం మేము. దయచేసి చెబుతున్నాము, ఈ వీడియో ఇంతటితో డిలీట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. ఇది ఈ రోజు నుంచి ఎవరైనా వేరే గ్రూపుల్లో కానీ దాన్ని వేరే విధంగా పార్టీని తగ్గ తగ్- పార్టీ మెజార్టీ తగ్గించడానికి దాన్ని వేరే విధంగా దాన్ని వేరే అవాస్తవాలు క్రియేట్ చేస్తే మాత్రం బాగుండదని ఫుల్ వార్నింగ్ ఇస్తున్నాం.